ఇది Kodaikanal day two అనమాట. ఇది వీడియో పూర్తిగా చూడండి, మేము ఎందుకు written వెళ్ళిపోతున్నాం అనేది చెప్తాను. బస్సు అయితే ఎక్కామన్నమాట. డైరెక్ట్ కొడైకెనాల్ నుండి పళనీకి అయితే వెళ్తుంది బస్సు. కానీ కొడైకెనాల్ ఎంతో ఎక్సైట్మెంట్తో వెళ్ళాను, కానీ వరకు దిగేంత వరకు కూడా రోడ్డు ఎలా ఉందో చూస్తున్నారా. దీనికి వామిటింగ్ కంపల్సరీగా వచ్చేస్తుంది. పళని మీకు గుడి తెలుసుంటే నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. దిండిగల్ బిర్యానీ తినాలంటే చాలా దూరం వెళ్ళాలని చెప్పారు. Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. Kodaikanal వెళ్ళామని చెప్పాను కదండి. ఇది Kodaikanal day two అనమాట. ఇది మార్నింగ్ లేచి స్నానాలు అన్నీ చేసేసి మేమైతే కొడైకెనాల్ నుండి బయలుదేరిపోతున్నాం. ఎందుకు బయలుదేరిపోతున్నాం అనేది ఇప్పుడు మీకు చెప్తాను. మీరు ముందు రెండు వీడియోలు చూసుంటే మీకు అర్థమై ఉంటుంది కొడైకెనాల్లో ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఆ వీడియోలో చూపించాను. మీరు ఒకవేళ చూడకపోతే కింద వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మేము ఎందుకు written వెళ్ళిపోతున్నాం అనేది చెప్తాను. మేము కొడైకెనాల్ టూ డేస్ ప్లాన్ చేసుకున్నాము కొడైకెనాల్లో ఉండడానికి. కానీ డే వన్ అంటే ఒక్కరోజు మాత్రమే ఉన్నాము. రెండో రోజుకి ప్లాన్ చేసుకున్నా సరే ఉండకుండా మేమైతే written అయితే వచ్చేస్తున్నాము. ఎందుకంటే నాకైతే అంతగా నచ్చలేదనమాట. అక్కడ సైట్ సీన్స్ అంతగా ఏం బాగాలేవు. అందుకనేసి ఇంకా వేరే దగ్గరకు వెళ్దామని ప్లాన్ వేసుకొని పళని బస్సు అయితే ఎక్కామన్నమాట. డైరెక్ట్ కొడైకెనాల్ నుండి పళనీకి అయితే వెళ్తుంది బస్సు. ఈ రోడ్డు మొత్తం ఎందుకు మీకు చూపిస్తున్నానంటే బస్సు మీద ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు చూపించడానికి ఈ వీడియో తీసానమాట. బస్సు మీద చాలా బాగుంది వ్యూ, ఇదంతా కూడా చాలా బాగుంది. కొండ మీద ఉన్నంత సేపు కూడా ఎండ తగులుతున్నా చాలా చలిగానే ఉంది. మేము స్నానాలు చేయడానికి కూడా అసలు భయం వేసింది అనమాట, అంత చలిగా ఉంది. కానీ మేము గ్రీజర్ వేసేసి స్నానాలు చేసేసి రూమ్ వెకేట్ చేసేసి పళని బస్సు అయితే ఎక్కామన్నమాట. ఇది పళని ఎనిమిది గంటలకు బస్సు ఎక్కితే మేము పళని వెళ్ళేటప్పటికి పావు తక్కువ పదకొండు ఇలా అయ్యిందనమాట. చాలా టైం పట్టింది. అందులోన మధ్య మధ్యలో ఆపుతూ వెళ్తూ ఉన్నాడనమాట బస్సు. ఇది కొడైకెనాల్ నుండి పళనికి టికెట్ ఎంత అంటే సిక్స్టీ రూపీస్ ఈచ్కి, అంటే ఒక మనిషికి అరవై రూపాయలు, పిల్లలకి ముప్పై రూపాయలు అనమాట. మా ముగ్గురికి అయితే నూట యాభై రూపాయలు అయితే అయ్యింది. ఇదిగోండి వ్యూ అయితే చూస్తున్నారు కదా, మార్నింగ్ ఎయిట్ అవుతుంది అనమాట. చాలా బాగుంది వ్యూ అయితే. కానీ కొడైకెనాల్ ఎంతో ఎక్సైట్మెంట్తో వెళ్ళాను, కానీ నాకు అంతగా నచ్చలేదనమాట. ఇంకొచ్చేసి అక్కడ ఫుడ్ కానీ ఏమీ బాగాలేవు తినడానికి అసలు. అందుకనే మరి అక్కడే ఉండడానికి ఇంట్రెస్ట్ లేక దిగిపోతున్నాము. పళనీకి అయితే వెళ్తున్నాము. పళనిలో ఏంటి అనేది మీకు ఇప్పుడు చెప్తాను. పళనిలో అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఫేమస్ అనమాట.
అందుకనే ఆ టెంపుల్ చూద్దామని అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇది మొత్తం కూడా కింద మీద నుండి కింద వరకు దిగేంత వరకు కూడా రోడ్డు ఎలా ఉందో చూస్తున్నారా. దీనికి వామిటింగ్ కంపల్సరీగా వచ్చేస్తుంది. మేము మార్నింగ్ ఏం తినలే తినలేదు కాబట్టి మేము బస్సు మీద వచ్చేటప్పటికి మాకేం వామిటింగ్ సెన్సేషన్ ఏమీ రాలేదనమాట. కొంచెం కడుపులో కలిపినట్టుంది కానీ వామిటింగ్ అయితే ఏం కాలేదు. నేనైతే పడుకుండిపోయాను. చూసారు కదా ఎంత వంక టింకర్లు తిరుగుతుందో. తిరుపతి అయినా నాకు అంత భయం ఏం లేదు, ఇది మాత్రం అంత భయంకరంగా ఉందన్నమాట. బాగా తల తిరిగినట్టు అనిపించింది దిగేటప్పుడు. ఇగోండి కిందకైతే దిగేసాము, పళని అయితే వచ్చేసింది అనమాట. మేము చెప్పాను కదా ఎయిట్ ఓ క్లాక్కి నేను అక్కడ ఎక్కితే ఇక్కడ ten thirty ten forty five ఇలా అయిపోయింది అనమాట మార్నింగ్. ఇక్కడ దిగాక టిఫిన్ అయితే చేసాము. ఇక్కడ ఇక్కడ టిఫిన్ అయితే పర్లేదు, రెండు పూరి అరవై రూపాయలు తీసుకున్నాడు అనమాట. ఏదైనా అరవై రూపాయలే, కొంచెం అక్కడికంటే బెటర్ అనిపించింది. ఇక్కడ టిఫిన్ చేసేసి మేము స్నానాలన్నీ చేసేసాం కాబట్టి డైరెక్ట్గా గుడికి అయితే వెళ్ళిపోయాం నడుచుకొని. పళని బస్ స్టాండ్ నుండి దగ్గరే అనమాట గుడికి, అందుకనే టిఫిన్ చేసేసి మెల్లగా నడుచుకొని వెళ్ళిపోయాం. అప్పటికే ఎండ బాగా తగులుతుంది. ఆ తర్వాత అక్కడికి ఎందుకు వెళ్ళామా అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ ఎండకి పిల్లలు ఉండలేకపోయారు. అందులోనే ఆ గుడి అయితే అస్సలు ఖాళీ లేదనమాట. పళని మీకు గుడి తెలుసుంటే నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అంత ఎక్కువగా జనాలు అయితే ఉన్నారు. రోప్ కార్ ఉంది, అలాగే కొండపైకి వెళ్ళడానికి ట్రైన్ కూడా చిన్నది ఉందనమాట. దానికే చాలా పెద్ద లైన్ ఉంది, దానికి కూడా వెయిట్ చేసాం. కానీ కాకపోయేసరికి అక్కడ నుండి బయలుదేరి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. అక్కడ మొబైల్ ఏది కానీ ఎంటర్ చేయట్లేదు, అందుకనే అక్కడ వీడియో అయితే తీయలేకపోయాను. అక్కడ నుండి పళని రైల్వే స్టేషన్ నుండి దిండికల్ అయితే వచ్చేసాము. దిండికల్లో మాకు పది గంటలకు ట్రైన్ అనమాట. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా దిండికల్ అయితే వచ్చేసాము. మా ట్రైన్ పది గంటలకు కదా. ఆ బయట దిండికల్ మొత్తం తిరిగి వద్దామనేసి దిండికల్ బిర్యానీ తిందామనేసి బయట దిండికల్ మొత్తం తిరిగి వద్దామనేసి దిండికల్ బిర్యానీ తిందామనేసి మేమైతే అక్కడ లాకర్లో అన్ని పెట్టేసి దిండికల్ బిర్యానీ కోసం వెతుకుతూ ఉన్నాము. చివరికి దిండికల్ బిర్యానీ తినాలంటే చాలా దూరం వెళ్ళాలని చెప్పారు. మేము పిల్లలతో వెళ్ళలేక చివరికి ఆంబూరు బిర్యానీ తినేసి ట్రైన్ ఎక్కేసి ఇంటికైతే వెళ్ళిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాబా.